ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరు బాగున్నారు కదా? ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందామా? యోహాన్ సువార్త పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనము. యోహాన్ సువార్త పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనము ఒక్కసారి మనము చదువుకుందాము. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆపేక్షించిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఎవరిని గురించి వ్రాయబడిందంటే నేటి మనుషులను గురించి మనము అర్థం చేసుకోవచ్చు. దే చూడండి, ఎప్పుడైనా నిన్ను ఎవరైనా ప్రేమించినా, లేకపోతే ఎప్పుడైనా నిన్ను ఎవరైనా మెచ్చుకుంటా నిన్ను పొగుడుతా ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం, నేను దేవుని బిడ్డను, దేవుడు నాకు సహాయం చేశారని చెప్పడం మాత్రమే కాదు, కానీ దేవునికి ఇష్టంగా మనం బ్రతుకుతున్నామని చూపించే వారంగా ఉండాలి. అంతేకాని వారి యొక్క మెప్పులను మనము ఆస్వాదించుకుంటూ, వారి మెప్పులను ఆపేక్షించుకుంటూ, ఆ మెప్పులను మనం ఎప్పుడు కూడా గొప్ప చేసుకొని ఉండనే ఉండకూడదు. కాబట్టి ఇక నుంచి మనం ఆ విధంగా కాకుండా దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ దేవుని మెప్పును మనం పొందుకునే వారంగా ఉందుముగాక. Praise the Lord.